మాతృత్వానికే మాయని మచ్చగా నిలిచిన అత్యంత దారుణ ఘటన ఒకటి ఉత్తరప్రదేశ్లోని ముజఫర్నగర్ జిల్లాలో వెలుగులోకి వచ్చింది. తమ ప్రేమకు అడ్డుగా ఉన్నారనే కారణంగా ముస్కాన్ అనే మహిళ ప్రియుడి సాయంతో కన్నబిడ్డలకు విషమిచ్చి చంపేసింది. ఈ కేసులో సదరు మహిళను అరెస్టు చేసిన పోలీసులు ఆమె ప్రియుడి కోసం గాలిస్తున్నారు. ముస్కాన్ అనే మహిళకు గతంలో వసీం అనే వ్యక్తితో వివాహం జరిగింది. ఈ దంపతులకు నాలుగేళ్ల అర్హాన్, ఏడాది వయసున్న ఎన్యా అనే కుమార్తె ఉన్నారు. ప్రస్తుతం అతడు కూలీ పనుల నిమిత్తం చండీగఢ్లో ఉంటున్నాడు. ఈ క్రమంలో ముస్కాన్కు జునైద్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది వివాహేతర సంబంధంగా మారింది. ఈ క్రమంలో వీరిద్దరూ పారిపోయి కలిసి జీవించాలని అనుకున్నారు. అయితే పిల్లలను వదిలించుకుంటే తప్ప అది సాధ్యం కాదనే నిర్ణయానికి వచ్చారు. దీంతో ఆ పిల్లలను కడతేర్చి ప్రియుడితో పారిపోవాలని ముస్కాన్ నిర్ణయానికి వచ్చింది. ఈ మేరకు ప్రియుడితో కలిసి పిల్లలకు రసగుల్లాల్లో విషం పెట్టి తినిపించింది. కాగా విషం తిన్న తర్వాత పిల్లల కేకలు విని ఇరుగు పొరుగు వారు చేరటంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఈ ఘటనపై ముస్కాన్ను పోలీసులు విచారించగా ఆ రోజు అల్పాహారంగా పిల్లలకు బిస్కెట్లు, టీ ఇచ్చానని, కాసేపటికే వారు స్పృహ కోల్పోయి చనిపోయారని బుకాయించింది. అయితే ఈలోపు జరిగిన పిల్లల పోస్టుమార్టంలో వారు విషం కారణంగా మరణించారని నిర్ధారణ కావడంతో పోలీసులు తమదైన శైలిలో ముస్కాన్ను విచారించగా ప్రియుడితో కలిసి పిల్లలకు రసగుల్లాల్లో విషం పెట్టినట్లు అంగీకరించింది. దీంతో ముస్కాన్ను అరెస్టు చేసిన పోలీసులు ఆమె ప్రియుడు జునైద్ కోసం గాలింపు చేపట్టారు.